రక్షణ రంగానికి చెందిన మిధాని మిశ్ర ధాతు నిగమ్ లిమిటెడ్ యుద్ధ విమానాల విభాగంలో అత్యంత ముఖ్య పాత్ర పోషించబోతుంది. యుద్ధ విమానాల ఇంజన్లలో వినియోగించే అత్యంత సంక్లిష్ట అలాయ్స్ ని అగ్రశ్రేణి సంస్థలకు అందించనుంది. ఇందులో ప్రభుత్వ రంగ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మరియు ప్రాట్ అండ్ విట్నీ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని విడిభాగాలను ప్రాట్ అండ్ విట్నీ అందిస్తుండగా, ఇంజన్ విడిభాగాల సరఫరాకు సంబంధించి త్వరలోనే ఆ సంస్థతో మిధాని లాంగ్ టర్మ్ అగ్రిమెంట్ ని కుదుర్చుకోనుంది. విమానాలు, విమానాల ఇంజన్లలో వినియోగించే నికెల్ అలాయ్స్, టంగ్స్టన్ అలాయ్స్ లాంటి ప్రత్యేక లోహాలకు ప్రపంచ మార్కెట్లో మన దేశంలో గిరాకీ ఉండగా, ఈ సమయంలో కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని, కొత్త అలాయ్స్ ని మిధాని ఆవిష్కరిస్తూ దేశ వినియోగంతో పాటు ఎగుమతులు పెంచుకునే దిశగా అడుగులు వేస్తోంది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అభివృద్ధి చేస్తున్న LCA Mark II యుద్ధ విమానానికి అవసరమైన ముఖ్యమైన లోహ ఉత్పత్తులను చెప్పిన టైం కంటే ముందే మిధాని అందిస్తుంది. దీనివల్ల మార్క్ II విమాన అభివృద్ధి, ఉత్పత్తి ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు లేకుండా ముందుకు సాగుతుంది.
భారత్ వాయుసేన వినియోగిస్తున్న సుఖోయి యుద్ధ విమానాల్లోని ఇంజన్లకు విడిభాగాలను కూడా సరఫరా చేస్తోంది. సుఖోయి యుద్ధ విమానాల ఇంజన్లను, ఇంజన్ల విడిభాగాలను పూర్తిగా మన దేశంలోనే ఉత్పత్తి చేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. కొత్త ఉత్పత్తుల ఆవిష్కరణ వల్ల మిధాని ఎగుమతులు ప్రతి సంవత్సరం పెరుగుతున్నాయి. టర్నోవర్లో ప్రస్తుతం 12 శాతానికి ఎగుమతులు చేరుకున్నాయి. యుద్ధ విమానాల ఇంజన్లకు అతి ముఖ్యమైన విడిభాగాల్లో ఐకానల్ 718 సూపర్ అలాయ్స్ ని వినియోగిస్తారు. ఇది ఎంతో సంక్లిష్ట మిశ్రమ లోహం. ఎటువంటి లోపాలకు తావులేని రీతిలో దీన్ని ఉత్పత్తి చేయాలి. భారీ పరిమాణంలో విడిభాగాలను ఆవిష్కరించాలి. మిధాని 325 ఎంఎం డయామీటర్ పరిమాణంతో అత్యంత మెరుగైన నాణ్యతతో ఐకానల్ 718 సూపర్ అలాయ్స్ విడిభాగాలను చేస్తోంది. డిఆర్డీఓ చేపట్టిన ATDG Kaveri dry engine small turbo fan ప్రాజెక్టులో పార్ట్నర్ అవుతున్నట్టు మిధాని సీఎండీ డాక్టర్ సంజయ్ కుమార్ ఇటీవల వెల్లడించారు. ఈ అవసరాలకు అనుగుణంగా అధిక సామర్థ్యం గల రెండో వాక్యూమ్ ఆర్క్ రిమెల్టింగ్ ఫర్నేస్ ను ప్రారంభించారు. దీనివల్ల సమీప ఫ్యూచర్లో సంస్థ అధిక వృద్ధి నమోదు చేయడానికి అవకాశం ఉంటుందని తెలుస్తోంది.
చాలా వరకు యూత్ హాలిడేస్ని లేదా న్యూ ఇయర్ లాంటి ఈవెంట్స్ ఎంజాయ్ చేయాలంటే గోవానే పర్ఫెక్ట్ స్పాట్ అనుకుంటున్నారు. అక్కడి లైఫ్ స్టైల్కి అట్రాక్ట్ అవుతున్నారు.
అక్కడి ఆహ్లాదకరమైన వాతావరణం, బీచ్లు, ఆల్కహాల్, మ్యూజిక్, ఇంకా కావాలి అనుకుంటే డ్రగ్స్, క్యాసినో బెట్టింగ్లు ఇవన్నీ బయటికి కనిపించే సరదాలు మాత్రమే. బయటికి కనిపించని ఇంటర్నేషనల్ డ్రగ్స్ స్మగ్లర్లు, సింథటిక్ డ్రగ్స్ ని ట్రాన్స్పోర్ట్ చేసే ముఠాలు, ఎంతకైనా తెగించే నైజీరియన్లు ఉంటారు. చాలా మంది పెడ్లర్లు డ్రగ్స్ కొనేందుకు వెళ్లి ఏజెంట్ల చేతిలో లక్షల రూపాయలు మోసపోతున్నారు. మరికొందరు డ్రగ్స్ తీసుకొని చనిపోతున్నారు. గోవాకు వెళ్లి వచ్చిన టూరిస్టులు వారి అనుభవాలను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటుంటారు. వీళ్ళలో ఎక్కువ శాతం అక్కడ వాళ్ళు గడిపిన ఇబ్బందుల గురించే ప్రస్తావిస్తుంటారు. మహారాష్ట్రకు చెందిన 11 మంది టూరిస్టులు గోవాకు వెళ్లారు. వాళ్ళు ఉంటున్న హోటల్ ప్రాంతానికి గుర్తు తెలియని ఆరుగురు వ్యక్తులు తక్కువ ధరకే భోజనం అందిస్తామంటూ వారిని ఒక ప్రాంతానికి తీసుకెళ్లి దోచుకున్నారు. బంజారాహిల్స్ చెందిన ఓ బిజినెస్ మ్యాన్ కి కొకైన్ ఇస్తానంటూ ఒక నైజీరియన్ 2 లక్షలు తీసుకుని పారిపోయాడు. మితిమీరిన మద్యం, డ్రగ్స్ తీసుకొని అపస్మారక స్థితికి చేరుతున్నారు. డిహైడ్రేషన్తో మరణిస్తున్న వారి సంఖ్య పెరుగుతుంది.
ఇటువంటి సంఘటనలు అక్కడ చాలా సాధారణమని సైబరాబాద్ చెందిన ఓ ఇన్స్పెక్టర్ చెప్పారు. తాడేపల్లిగూడెం నుంచి వెళ్లిన పర్యాటకుల బృందంలో బొల్ల రవితేజ అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. రెస్టారెంట్ ఓనర్ కొడుకుతో జరిగిన గొడవతో హత్య జరిగినట్లు అక్కడ పోలీసులు కేసు నమోదు చేశారు. గోవా కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వారు ఎవరైనా వారి మాట కాదన్నా, డిమాండ్ చేసినంత ఇవ్వకున్నా ఎంతకైనా తెగిస్తారని అక్కడ పోలీసులు హెచ్చరిస్తున్నారు. కొత్తగా వెళ్లేవారు జాగ్రత్తగా ఉండాలని, ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు అక్కడి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని సూచించారు. తెలంగాణ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలో DNA నిర్ధారణ సులభమైంది. అత్యంత తక్కువ సమయంలోనే నివేదికలు రూపొందించే టెక్నాలజీని టీజీఎఫ్ఎస్ఎల్లో వినియోగిస్తున్నారు. DNA నిర్ధారణకు next generation sequencing NGS technology వినియోగిస్తూ మంచి ఫలితాలను సాధిస్తున్నారు. ఈ క్రమంలో గతంలా కాకుండా 24 గంటల నుంచి 15 రోజుల్లోపు నివేదికలను పోలీసులకు అందజేయగలుగుతున్నారు. పోక్సో కేసుల్లో వీలైనంత తొందరగానే విశ్లేషిస్తున్నారు. అంతకు ముందైతే DNA నిర్ధారణకు 2 నుంచి 3 నెలల సమయం పట్టేది. కొన్ని కేసుల్లో ఏడాది సమయం పట్టేది. NGS టెక్నాలజీతో వీలైనంత తొందరగా DNA నిర్ధారణ చేస్తున్నారు. ఈ మేరకు పోలీసులు కోర్టుల్లో అభియోగ పత్రాలను తొందరగా దాఖలు చేసి ఇన్వెస్టిగేషన్ ని ముగించగలుగుతున్నారు. నేర విచారణలో DNA నిర్ధారణ అత్యంత కీలకమైంది. ముఖ్యంగా గుర్తు తెలియని డెడ్ బాడీస్ ని గుర్తించేందుకు DNA test ఉపయోగపడుతుంది. ఇలాంటి కేసులు నెలకు 100 వరకు టీజీఎఫ్ఎస్ఎల్ కు వస్తున్నాయి. సరైన వనరులు లేకపోవడంతో విశ్లేషణలో ఆలస్యం జరిగేది. ముఖ్యమైన కేసుల్లో మాత్రమే ప్రత్యేక చొరవ తీసుకొని నివేదిక తొందరగా ఇచ్చేవారు. మహబూబ్ నగర్ జిల్లా పాలెంలో బస్సు దగ్ధం సంఘటనలో వారం రోజుల్లోనే DNA sequencing పూర్తి చేశారు. NGS లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అందుబాటులోకి రావడంతో దాదాపు అన్ని కేసుల్లోనూ 15 రోజుల్లోనే నివేదికలను రూపొందించి పోలీసులకు అందజేయగలుగుతున్నారు. ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఉదయం 8 గంటల 25 నిమిషాలకు బయలుదేరాల్సి ఉండగా 5 గంటల ఆలస్యం జరిగింది. ప్యాసింజర్స్ అందరు ఎక్కిన తర్వాత డోర్ లాక్ చేశారు. 5 గంటల పాటు ఏసీ లేకుండా ప్యాసింజర్స్ ఊపిరాడక ఉక్కపోతతో ఇబ్బంది పడ్డారు. డోర్ ఓపెన్ చేయమన్నా చేయలేదు. ఫ్లైట్ లో చిన్న పిల్లలు, వృద్ధులు ఉన్నారు. 5 గంటల తర్వాత డోర్ ఓపెన్ చేసి టెక్నికల్ ఇష్యూ వచ్చింది, రన్వే క్లోజ్ చేశామని చెప్పారు.
2020 టోక్యో ఒలింపిక్స్లో గెలిచిన వారికి బహుమతిగా ఇచ్చే మెడల్స్ని జపాన్ అంతటా డొనేట్ చేసిన పాత మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను రీసైకిల్ చేసి వెలికితీసిన లోహాలతో తయారు చేశారు. గోల్డ్ మెడల్స్ని ప్యూర్ సిల్వర్ పై 6 గ్రామ్స్ గోల్డ్ ప్లేటింగ్ చేసి తయారు చేశారు. సిల్వర్ మెడల్స్ని ప్యూర్ సిల్వర్తో తయారు చేశారు. బ్రాంజ్ మెడల్స్ని రెడ్ బ్రాంజ్తో తయారు చేశారు.
డొనేట్ చేసిన 78,985 టన్నుల డివైజులను రీసైకిల్ చేసి దాదాపు 32 కేజీల గోల్డ్, 3,500 కేజీల సిల్వర్, 2,200 కేజీల బ్రాంజ్ను వెలికితీశారు. ఈ లోహాల మొత్తంతో దాదాపు 5,000 మెడల్స్ను తయారు చేయవచ్చు.
రీసైకిల్ చేసిన లోహాల ద్వారా మెడల్స్ తయారు చేసిన మొట్టమొదటి దేశం జపాన్.